ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు.
Hi friends, welcome to my new vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే అమౌంట్ తోటి అండి. ఇది చెప్తాను. ముప్పై సెకండ్లో నా దగ్గర అయితే ఎనభై కాగితాలు ఉన్నాయి. నేను అమ్మ హాయ్ చెప్పమ్మ.
హాయ్ అండి.
అమ్మ లలిత, మేము ముగ్గురు ఆడతాం. ఫస్ట్ నేనైతే కౌంట్ చేస్తాను. థర్టీ సెకండ్సే. ఇదిగోండి ముప్పై సెకండ్లు. ఈ సెకండ్ ముళ్ళు ఇక్కడ నుండి ఇక్కడికి వచ్చేటప్పటికి నేను ఎన్ని కాగితాలు కౌంట్ చేస్తానో దానికి ఎక్కువ ఇలా ఎంత కౌంట్ చేస్తా అమ్మాలో అంత అయితే ఇస్తాను. ఇప్పుడైతే స్టార్ట్ చేసేస్తున్నా. స్టార్ట్ చేస్తా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఐదు.
స్టార్ట్.
నేను కౌంట్ చేసినవి అయితే నలభై ఐదు కాగితాలు ఫ్రెండ్స్.
నలభై ఐదు కాగితాలు లెక్క పెట్టానండి. నాకంటే ఎక్కువ ఎవరో కౌంట్ చేస్తారో వాళ్ళకైతే ఇచ్చేస్తాను. నాకంటే ఎక్కువ ఎన్ని కాగితాలు కౌంట్ చేస్తే అన్ని కాగితాలు, అంటే మొత్తం కాదు, వీళ్ళకైతే ఇస్తాను. నాకన్నా ఎక్కువ కౌంట్ చేయకపోతే ఈ అమౌంట్ అయితే నా దగ్గర ఉంటుంది. ఈ ఒక్క రోజులో నా చేతికి వచ్చిన అమౌంట్ ఎలాగొచ్చింది ఏంటన్నది కూడా వీడియో అయితే లాస్ట్ మీకు చెప్తాను. ఇప్పుడైతే లలితకి ఇద్దాం ఆప్షను. నువ్వు లెక్కెట్టు. మా అమ్మకి గడియారు మీ అవి మొత్తం వచ్చేసి ఎనభై కాగితాలు. ఇక్కడ పన్నెండు దగ్గరకు వచ్చాక స్టార్ట్ చేయి, ఆరు దగ్గరకు వచ్చాక ఆపేద్దు. కానీ స్టడీ వన్ టూ త్రీ స్టార్ట్.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు
గట్టిగా మాట్లాడు, గట్టిగా.
పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు.
Stop stop. ఇరవై ఆరు ఇరవై ఇరవై ఆరు కాగితాలు అండి. లలిత ఇరవై ఆరు కాగితాలే లెక్క పెట్టగలిగింది. నా ఈ నలభై ఐదు కాగితాలు. ఇరవై ఆరుకి నలభై ఐదుకి చాలా వ్యత్యాసం ఉంది కాబట్టి ఇరవై ఆరు ఇరవై నాలుగు ఐదు ఐదు తొమ్మిది పంతొమ్మిది కాగితాలు వ్యత్యాసం ఉంది. లలిత అయితే ఇప్పుడు కౌంట్ చేయలేకపోయింది నాకులాగా. ఇప్పుడు అమ్మ కౌంట్ చేద్దా. ఇప్పుడు నువ్వు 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 అది పెట్టుకో అమ్మ, గడియారం పట్టుకో. ఇప్పుడు నువ్వు లెక్కెట్టు. కౌంట్ చేయగలరా లేదన్నది అయితే చూద్దాం.
ఇది ఉంది కదా సెకండ్ ముళ్ళు, ఇది పన్నెండు దగ్గరికి వచ్చాక ఆరు దగ్గరికి వచ్చేటప్పటికైతే ఆగిపోవాలే. Steady, one two three start
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది.
stop. నలభై ఎనిమిది కాగితాలండి అమ్మ లెక్కెట్టింది. అంటే మూడు కాగితాలు అయితే అమ్మ గెలుచుకుంది. ఇందులో నుండి మూడు కాగితాలు తీసుకమ్మా, మూడు కాగితాలు మూడు కాగితాలు అమ్మ వచ్చేసి గెలిచింది పదిహేను వందలు. యాక్చువల్లీ ఈ అమౌంట్ అయితే మహిళా మండలం కట్టమని మామూలుగా వాళ్ళ గ్రూప్ అంటారు కదండి, అమ్మ కట్టాలి. అవి అయితే నేను వసూలు చేసుకొచ్చాను ఆ డబ్బులే. ఇప్పుడైతే వాళ్ళు వెళ్ళి కట్టేస్తాం. అందుకని ఈ సరదాగా ఛాలెంజ్ చేశాను. ఈ ఛాలెంజ్ ఎందుకు వచ్చిందంటే ఐడియా, మనం అక్కడికి వెళ్ళి లెక్కెట్టేటప్పుడు అయితే కన్ఫ్యూజ్ పడిపోతున్నారండి. మనం పూర్తిగా మిషన్ల మీద ఆధారపడిపోయాం. అలా మిషన్లు అయితే ఒక సెకండ్లో అయిపోతుంది, అమౌంట్ ఎంత అయింది కౌంట్ వచ్చేది. కానీ మన మైండ్కి అయితే మనం యాక్చువల్లీ అసలు అయితే పదినే పెట్టట్లేదు మనం. ఇప్పుడు చూసారా, ఒక ముప్పై సెకండ్లో నేను నలభై ఐదు అయితే అమ్మ నలభై ఎనిమిది లెక్కెట్టింది. అంటే అమ్మ కన్నా కూడా నా మైండ్ లెస్లోనే ఉంది, అమ్మదే షార్ప్గా ఉంది. ఎందుకంటే అమ్మ మిషన్ మీద ఆధారపడదా, ఎప్పుడైనా చేతితో లెక్కెడితే. చిన్న లెక్క కూడా నేను కాల్కులేషన్ చేస్తున్నాను అంటే నా మైనస్ నా మైండ్ లెస్లోకి వెళ్ళిపోయింది. రివ్కి అయితే అసలు లెక్కే పెట్టలేకపోయింది చూసారా. అది అంటే మనం మిషన్ల మీద ఆధారకంటే ముందు మన కంటితోటి మనం చూసి మన చేతితో మనం చేయాలన్నతోటి చిన్న ఈ ఆలోచన వచ్చింది. ఎక్కువ శాతం అలా లెక్క పెట్టినప్పుడు మట్టుకే ఏంటన్నారు మన మైండ్ కొంచెం షార్ప్గా ఉంటుంది. మన పిల్లలకు కూడా అదే నేర్పితే కొంచెం బెటర్ నా ఒపీనియన్ అండి. ఇప్పుడైతే చూశారు కదా మేము ఎలా లెక్కట్టా. అమ్మకైతే పదిహేను వందలు, ఆ పదిహేను వందలు అమ్మకైతే నిజంగానే ఇచ్చేస్తున్నా. నా డబ్బులు నేను నేను పనిలోకి వెళ్ళిన డబ్బులు ఇందులో కలిపి అయితే కడతాను. ఈ గేమ్ అయితే నిజంగానే జెన్యుగానే ఆడాం. ఇప్పుడైతే మహిళా మండలం కాడికి వెళ్ళి ఈ డబ్బులు అయితే కట్టేస్తాం. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే బ్యాంక్ కాడికి వచ్చేసాం ఫ్రెండ్స్. అమౌంట్ కడతానికే మహిళా మండలం డబ్బులు అమ్మ అయితే కడుతుంది.
పొదుపు మూడు అండి.
ఇప్పుడైతే మహిళా మండలం డబ్బులు అయితే కట్టేసిందండి అమ్మ. వాళ్ళది వచ్చేసి నలభై వేలు అప్పు, పొదుపు వచ్చేసి మూడు వేలు. వ్లాగ్ అయితే అంతే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.